కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలోని పెరిసేపల్లి గ్రామంలో ఉన్నాము. Pattiseema యొక్క ఫలాలను అందుకున్న గ్రామం. Pattiseema యొక్క వాటర్ వల్ల వ్యవసాయాన్ని బాగా చేశాము, ఈసారి మాకు ఈల్డ్ పెరిగిందని చెప్తున్న రైతులు ఉన్నారు నాతో పాటు. వాస్తవాలంటే వాళ్ళ నోట్లో తెలుసుకుందాం. సార్, మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది Krishna Delta, మీరు వ్యవసాయం బాగా చేసి ఉంటారు ఇంతకుముందు, ఇప్పుడు కూడా. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి? Pattiseema లో పర్టికులర్గా వచ్చిన బెనిఫిట్స్ ఏంటి?
Pattiseema లేకపోతే ఏడు పంట ఊడ్చ పండించుకునే పరిస్థితి లేదు, బీళ్ళు పెట్టాల్సి వచ్చేది.
ఓకే
Pattiseema ఉండబట్టి ఏడు పండించుకోగలిగాం.
ఓకే
అది కాకుండా కృష్ణ పైన బ్యారేజీలు ఉండి నిలవ నీళ్ళు వస్తున్నాయి ఇప్పుడు. అది వరకు ఒండ్రు నీరు వచ్చేది కృష్ణలో కూడా, ఇప్పటికీ గోదావరిలో ఒండ్రు నీరు వస్తుంది.
అంటే అది అదే అడవుల నుంచి వస్తుంది.
దానివల్ల సారవంతమైన నీళ్లు వస్తున్నాయి, దానివల్ల ఈల్డింగ్ కూడా పెరుగుతుంది.
అవును అవును.
అసలు Pattiseema లేకపోతే ఏడు పండించుకునే పరిస్థితి లేదు.
ఓకే. గత సంవత్సరం ఎలా ఉండేది సార్?
Pattiseema వలన గత సంవత్సరం ఏడు కన్నా వానలు ఎక్కువ కాబట్టి కొంత ఇబ్బంది పడలా.
ఓకే ఓకే
ఈ ఏడు వానలు లేకపోయినా కూడా Pattiseema నీళ్ళతో ఇబ్బంది లేకుండా బాగా పండించుకున్నాం.
ఓకే. అంటే లాస్ట్ ఇయర్ వాటర్ వస్తాయా రాదా అని తెలియని సందిగ్ధత వల్ల పంట వేయటం వల్ల.
వర్షాధారంగా పండించుకున్నాం లాస్ట్ ఇయర్
అవును
లాస్ట్ ఇయర్ వర్షం
ఎక్కువ.
అవును. అమ్మ అలాంటప్పుడు అంత అందరూ పంటలు వేసే ఉండేవాళ్ళు కాదు అంటే చాలా చెప్తున్నారు.
ఏలే కొందరు
వేయలేదండి,
ఓకే. అంటే మన వాటర్ ఉంటాయా లేదా అనే సందిగ్ధతలు ఎందుకు వేసాను?
అసలు వేయలేదండి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వేయలేదండి మా ఊర్లోనే. మా మా
ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఈసారి ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ మేము
వేయలే.
మొత్తం దా వదిలేసింది కూడా నీళ్ళు లాస్ట్ ఇయర్ వదిలేసింది కూడా ఈ సంవత్సరం ఊడ్చారు మొత్తం దాదాపు మ్యాక్సిమం ఊడ్చారు.
వేసాం.
ఆయన అన్నట్టు ఏ టెన్ ఏకర్స్ అలా వదిలేసారు అంతే. అది కూడా
ఓకే. అంటే అది కూడా ఏమైనా వ్యవసాయం చేయని వాళ్ళు అలా ఉంటాయి.
నారు మళ్ళీ లేవండి అప్పుడు వాళ్ళకి.
ఈ ఈసారి అంటే ఈసారి వచ్చిన కాన్ఫిడెన్స్ తోటి నెక్స్ట్ ఇయర్ ఇంకా అగ్రికల్చర్ ఈల్డ్ పెరిగే అవకాశం ఉందా సార్?
ధైర్యం ఉంటుందిగా ముందర మాకు, ఈ Pattiseema నీళ్ళు వస్తాయనే ధైర్యం, దానివల్ల ముందరే నారుమళ్ళు పోసుకున్నాం.
అవును. ఓకే ఓకే. మీ పేరు? Pattiseema ప్రాజెక్టులో ప్రాజెక్ట్ పేరుతో డబ్బులు వేస్ట్ చేస్తున్నాను అని చేసే విమర్శలకి ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ అండి. Pattiseema మీద పెట్టిన పెట్టుబడి పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు అయితే Pattiseema వల్ల కాపాడిన పంట విలువ దాదాపుగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. కేవలం ఇది గత సంవత్సరం కాలంలో జరిగింది. ప్రతి సంవత్సరం కూడా రైతు ఎవరైతే రైతు వేస్తారో కొన్ని లక్షల మంది రైతులకి ఈ Krishna Delta దాదాపు ఎనిమిదిన్నర లక్షల ఎకరాలని సాగు చేసుకునే రైతులకి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది Pattiseema. ఒకవేళ మీరు విమర్శించాలి ఉంటే గవర్నమెంట్ ఇంకో రకంగా విమర్శించు, కానీ కొన్ని లక్షల మంది రైతులకి ప్రత్యక్షంగా లబ్ధి చేకూరుస్తున్న Pattiseema ప్రాజెక్టును విమర్శించడం అంటే మాత్రం రైతుల యొక్క ప్రత్యక్ష ప్రయోజనాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా దెబ్బకొట్టడమే. ఈ పంట పెరగడం వల్ల ఈ కృష్ణా డెల్టాల్లో కానీ లేదా గోదావరి జిల్లాలో అప్లాండ్స్లో కానీ చాలా ఈల్డ్ పెరుగుతుంది. అలానే Pattiseema వల్ల మేము రాయలసీమ నీళ్ళు ఎక్కడ వస్తాయని చెప్పేసి చేసే ఆరోపణ, జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణకి Pattiseema Water కృష్ణాలో డెల్టాలు ఇవ్వటం వల్ల ఇక్కడ వస్తుంది. ఎక్కడైతే మనం శ్రీశైలంలో ఆపిన వాటర్ వల్ల శ్రీశైలం వాటర్ నుంచి డైవర్ట్ చేస్తే హంద్రీనీవా ప్రాజెక్టు కానీ, తెలుగుగంగ ప్రాజెక్టు కానీ, పోతిరెడ్డిపాడు హెగ్యులేటర్ హెడ్ రెగ్యులేటర్ నుంచి కానీ రాయలసీమలో మనం ప్రీవియస్ వీడియోస్లో చూసాము, అటు కూడా వ్యవసాయం పరంగా ఈల్డ్ పెరుగుతుంది, అలానే వైశాల్యం కూడా పెరుగుతుంది. Pattiseema ప్రాజెక్ట్ అనేది ప్రాజెక్ట్ అనుకున్న అనుకున్న సమయానికల్లా కంప్లీట్ చేస్తారు. ప్రాజెక్ట్ అనుకున్న సంవత్సరాల సంవత్సరాల పడి దాన్ని ఎడతెరిపి లేకుండా పెంపొంది పెంచుకుంటూ పోవటం కాకుండా అనుకున్న సమయాల్లో టైం ప్రకారం కంప్లీట్ చేస్తారు. అలానే polavaram ప్రాజెక్ట్ రెండు వేల పంతొమ్మిది కల్లా కంప్లీట్ చేయాలనుకున్న గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి సంకల్పం కూడా అదేవిధంగా నెరవేరాలి. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా మారాలి. ఆంధ్రప్రదేశ్ రైతులందరూ సమృద్ధిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రయత్నం చేస్తున్న సీఎం గారు thank you C M sir, your pride, your future.